విజయవాడలోని ముంపు ప్రాంతాల్లో ఆహార పంపిణీపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమీక్ష చేపట్టారు. బాధితులందరికీ ఆహారం అందించడంపై దృష్టి పెట్టాలి, అందరికీ అందించాలని సీఎం అధికారులని ఆదేశిస్తున్నారు. ప్రభుత్వం అండగా ఉంది అనే భరోసా ముందుగా కల్పించాలని, సహాయక చర్యల్ని వేగవంతం చేయాలని ఆదేశిస్తున్నారు. వరదలు, తాజా పరిస్థితులపై ఎన్టీఆర్ జిల్లా కలెక్టరేట్లో అధికారులతో ఉన్నత స్థాయి సమీక్ష చేపట్టారు చంద్రబాబు. వాతావరణం అనుకూలిస్తే ఏరియల్ సర్వే చేపట్టనున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. వరద ప్రభావిత ప్రాంతాల్లో పరిస్థితిని చూసేందుకు ఆయన ఏరియల్ సర్వే నిర్వహించబోతున్నారు. ఎక్కడైనా కాస్త వరద తగ్గుతుందా, ఎలా ఉంది అని పైనుంచి ఆయన చూసే ప్రయత్నం చేయాలనుకుంటున్నారు. కాస్త వాతావరణం అనుకూలిస్తే ఏరియల్ సర్వే చేపట్టబోతున్నారు ముఖ్యమంత్రి. ఇప్పటికే అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహిస్తున్నారు. ఎప్పటికప్పుడు అధికారుల నుండి పరిస్థితిని అడిగి తెలుసుకుంటున్నారు. ఆయన కూడా సహాయ కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. వరద బాధిత ప్రాంతాల్లో పర్యటిస్తూ తిరుగుతూ అక్కడ పరిస్థితిని స్వయంగా తెలుసుకుంటున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము.
అన్న పెన్ను పేపర్ పట్టుకున్నాను నన్ను.